Welcome to K N R Institute. Mohan Lal కు దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు భారత చలనచిత్ర పరిశ్రమకు సంబంధించిన అత్యున్నత పురస్కారం. ఈ అవార్డు యొక్క నగదు బహుమతిని పది లక్షల నుంచి పదిహేను లక్షలకు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో పెంచారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి ఈ అవార్డు ఇస్తున్నారు. ఈ అవార్డు ఇచ్చేవారు భారత సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ. ఈ శాఖ మంత్రిగా అశ్విని వైష్ణవ్ ఉన్నారు. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి సంబంధించిన అవార్డును రెండు వేల ఇరవై ఐదు అంటే నిన్నటి రోజున ఈ అవార్డును ప్రకటించారు. యాభై ఐదవ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది తిరునోత్తం సినిమాతో చిత్రరంగ ప్రవేశం చేశారు. నాలుగు దశాబ్దాలకు పైగా సినిమా ఇండస్ట్రీలో కొనసాగుతున్న మోహన్ లాల్ మలయాళం, తెలుగు, తమిళం, కన్నడం, హిందీ భాషల్లో మూడు వందల యాభైకి పైగా చిత్రాల్లో నటించారు. ఈ నెల ఇరవై మూడున జరిగే డెబ్బై ఒకటవ జాతీయ సినిమా అవార్డుల ప్రదానోత్సవంలో ఆయనకు ఈ పురస్కారాన్ని ప్రదానం చేయనున్నారు. ఈ అవార్డు పొందిన తొలి వ్యక్తి దేవికా రాణి రిరోజ్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. నెక్స్ట్ యాభై నాలుగవ అవార్డు గ్రహీత మిథున్ చక్రవర్తి రెండు వేల ఇరవై రెండు, యాభై మూడవ అవార్డు గ్రహీత వహిదా రెహమాన్ రెండు వేల ఇరవై ఒకటి, యాభై రెండవ అవార్డు గ్రహీత ఆశా పరేఖ్ రెండు వేల ఇరవై. ఈ అవార్డు పొందిన తొలి ఆంధ్రుడు బిఎన్ రెడ్డి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు. ఈ అవార్డు పొందిన తొలి తెలంగాణ వాసి మన కరీంనగర్ బిడ్డ పైడి జయరాజ్ పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం. రెండు వేల పదిహేడు టీజీపీఎస్సీ నిర్వహించిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఎగ్జామ్ లో ప్రశ్న అనేది రావడం జరిగింది. దానికి మీకు ప్రీవియస్ క్వశ్చన్ అనేది కూడా చూపెట్టడం జరుగుతుంది. Who among the following Telangana actor received the Dadasaheb Phalke award for the first time? ఈ క్రింది వారిలో ప్రథమంగా దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పొందిన తెలంగాణ నటుడు ఎవరు? Option A Paidi Jayaraj, option two Shyam Benegal, option three B S Narayana, option four B Narasingarao. Answer వచ్చేసి పైడి జయరాజ్. అదే విధంగా మీరు ఏ ఎగ్జామ్ తీసుకున్నా అవార్డులకు సంబంధించిన టాపిక్ నుండి ప్రశ్న అనేది రిపీట్ అవుతుంది. రెండు వేల ఇరవై ఐదు జూలైలో జరిగిన ఆంధ్రప్రదేశ్ police కానిస్టేబుల్ మెయిన్స్ లో ఆస్కర్ అవార్డుకు సంబంధించిన ప్రశ్న అడగడం జరిగింది. తెలంగాణ నుండి రాబోయే ఏ నోటిఫికేషన్ అయినా రేపు రాబోయే ఎగ్జామ్ లో ఈ అవార్డు గురించి తప్పకుండా వచ్చే అవకాశం ఉంది.